సంవత్సరం సింహరాశి జాతకులకు ఎలా ఉండబోతోంది? ఈ ఏడాది అవకాశాల వర్షం కురుస్తుందా, లేక సవాళ్ల రూపంలో పరీక్షలు ఎదురవుతాయా? రండి, ఈరోజు మనం గ్రహాల సంచారాన్ని బట్టి జీవితంలోని ప్రతి ముఖ్యమైన అంశాన్ని లోతుగా పరిశీలిద్దాం.
అసలు ప్రశ్న ఇదే: 2026 సింహరాశి వారికి విజయాల మాల వేస్తుందా, లేక సవాళ్లతో పరీక్ష పెడుతుందా? ఈ ప్రశ్నకు సమాధానం వెతుకుతూ మన విశ్లేషణను మొదలుపెడతాం.
ఈరోజు మనం ఏం చూడబోతున్నామంటే, ముందుగా 2026 ఎలా ఉండబోతుందో ఒక లుక్కేద్దాం. ఆ తర్వాత కెరీరు, డబ్బు, ప్రేమ, ఆరోగ్యం ఇలా అన్ని విషయాలను చర్చిద్దాం. చివరగా ముఖ్యమైన సమయాలు, కొన్ని సులువైన పరిహారాలతో ముగిద్దాం.
సరే, ఇక మొదటి విభాగానికి వచ్చేద్దాం. అసలు 2026 సంవత్సరం సింహరాశి వారికి స్థూలంగా ఎలా ఉండబోతోంది?
ఒక మాటలో చెప్పాలంటే 2026 సింహరాశి వారికి ఒక మిశ్రమ ఫలితాల సంవత్సరం. అంటే అచ్చం ఒక త్రాసులాంటిది అన్నమాట. ఒకవైపు గొప్ప గొప్ప అవకాశాలు బరువు పెంచుతుంటే, మరోవైపు కొన్ని సవాళ్లు కూడా ఎదురుచూస్తున్నాయి. మరి ఈ రెండింటినీ ఎంత చాకచక్యంగా బ్యాలెన్స్ చేస్తారనే దానిపైనే ఈ ఏడాది విజయం ఆధారపడి ఉంటుంది.
మరి ఈ ఫలితాలని శాసించే గ్రహాలేవి చూద్దాం. ఒకవైపు గురువు, రవి, శుక్రుడు లాంటి శుభగ్రహాలు మంచి సపోర్టిస్తుంటే, మరోవైపు శని, రాహు, కేతువులు కొన్ని పరీక్షలు పెట్టడానికి సిద్ధంగా ఉన్నాయన్నమాట. ఈ రెండింటి మధ్య జరిగే పోరాటమే ఈ ఏడాది కథను నడిపిస్తుంది.
ఇక డబ్బు విషయానికొస్తే ఇక్కడొక ఆసక్తికరమైన లెక్క ఉంది. ఆదాయం చూస్తే 82 పాయింట్లతో చాలా బలంగా ఉంది. చాలా సంతోషం. కానీ ఖర్చులు కూడా 65 పాయింట్లతో వెనకాలే తరుముకొస్తున్నాయి. అంటే అర్థమేంటి? డబ్బు వస్తుంది, అందులో సందేహం లేదు. కానీ దాని చేతిలో నిలబెట్టుకోవటమే అసలైన టాస్క్. సో ఈ ఏడాది ఫైనాన్షియల్ డిసిప్లిన్ అనేది చాలా చాలా ముఖ్యం.
సరే, ఇప్పుడు అందరూ చాలా ఆసక్తిగా ఎదుర్చూసే టాపిక్ ఉద్యోగం, డబ్బు. ఈ ఏడాది ఈ రెండు రంగాల్లో పురోగతి ఎలా ఉండబోతోంది? స్థిరత్వం లభిస్తుందా? చూసేద్దాం.
కెరియర్ పరంగా చూస్తే ఇది ఖచ్చితంగా ఎదుగుదలకు సూచిక. చాలా కాలంగా ఎదురుచూస్తున్న ప్రమోషన్లు దక్కే అవకాశం బలంగా ఉంది. ముఖ్యంగా లీడర్షిప్ రోల్స్లో ఉన్నవాళ్లు అద్భుతంగా రాణిస్తారు. ఒకవేళ ఉద్యోగం మారాలి అనుకుంటున్నారా? ఇది దానికి కూడా అనుకూలమైన సమయమే. ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉన్నవాళ్లకి, అలాగే విదేశీ అవకాశాల కోసం ప్రయత్నించేవాళ్లకి కూడా మంచి ఫలితాలు కనిపిస్తున్నాయి.
ఆర్థికంగా ఇక్కడ రెండు వైపులా చూడాలి. లాభాల విషయానికొస్తే ఆదాయం పెరుగుతుంది, పాత అప్పులు చాలా వరకు తీరిపోతాయి. రియల్ ఎస్టేట్, వ్యాపార విస్తరణ ద్వారా కూడా లాభాలు వచ్చే సూచనలున్నాయి. అయితే ఇక్కడే కొన్ని జాగ్రత్తలు కూడా అవసరం. అనవసరమైన ఖర్చులకు ఫుల్స్టాప్ పెట్టాలి. పెట్టుబడులు పెట్టాలనుకుంటే నిపుణుల సలహా లేకుండా అస్సలు ముందుకెళ్లొద్దు. ముఖ్యంగా జూన్ నుంచి ఆగస్టు మధ్య కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆ టైంలో ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. సరే, ఉద్యోగం, డబ్బు సంగతి అలా ఉంచితే ఇక వ్యక్తిగత జీవితం వైపొద్దాం. ప్రేమ, కుటుంబ బంధాలు ఏడాది ఎలా ఉండబోతున్నాయి? ఇక్కడొక శుభవార్త ఉంది. బంధాలు మరింత బలపడబోతున్నాయి. ప్రేమ సంబంధాలకి ఇదొక అద్భుతమైన సంవత్సరమని చెప్పొచ్చు. జీవిత భాగస్వామితో బంధం మరింత దృఢంగా మారుతుంది. ఇక సింగిల్గా ఉన్నవాళ్లకి అద్భుతమైన కొత్త పరిచయాలు ఏర్పడే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. మొత్తానికి ప్రేమ జీవితం ఈ ఏడాది చాలా సాఫీగా సాగిపోతుంది. ఇక కుటుంబ జీవితం కూడా చాలా సపోర్టివ్గా, ఆనందంగా ఉంటుంది. ఇంట్లో వాళ్ళందరూ అండగా నిలబడతారు. అంతేకాదు, సమాజంలో కూడా గౌరవం, పలుకుబడి పెరుగుతాయి. ఇదొకరిలో కొత్త కాన్ఫిడెన్స్ను నింపుతుంది కదా. ఓకే, ఇప్పటివరకు అంతా బావుంది. ఇప్పుడు మనం కొంచెం ఎక్కువ శ్రద్ధ పెట్టాల్సిన విభాగానికి వెళ్దాం. అదే ఆరోగ్యం మరియు విద్య. ఆరోగ్యం విషయంలో ఈ ఏడాది కొంచెం అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా పని ఒత్తిడి వల్ల నిద్రకు సంబంధించిన సమస్యలు రాకుండా చూసుకోవాలి. అలాగే బయట తినేటప్పుడు ఆహారం, నీటి విషయంలో చాలా శుభ్రత పాటించడం ముఖ్యం. కొందరికి కంటి సమస్యలు, నడుము నొప్పి లాంటివి ఇబ్బంది పెట్టే సూచనలున్నాయి. అన్నింటికన్నా ముఖ్యంగా వాహనాలు నడిపేటప్పుడు స్పీడ్ తగ్గించి చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే విద్యార్థులకు మాత్రం ఇది నిజంగా ఒక గుడ్ న్యూస్. ఈ ఏడాది వాళ్ల ఏకాగ్రత అద్భుతంగా ఉంటుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యేవాళ్లు ఖచ్చితంగా విజయం సాధిస్తారు. టెక్నికల్ కోర్సులు చేసేవాళ్లకు, అలాగే విదేశాల్లో చదువుకోవాలనే కలలు కంటున్న వాళ్లకు వాళ్ల కలలు నిజం చేసుకునేందుకు ఇదే సరైన సమయం. సరే, ఇప్పటిదాకా అవకాశాలు, సవాళ్ల గురించి మాట్లాడుకున్నాం కదా. మరి ఈ ఏడాదిలో ఏ నెలలు బాగా కలిసొస్తాయి? అలాగే ఏవైనా ఇబ్బందులు ఎదురైతే వాటిని అధిగమించడానికి ఎలాంటి చిన్న చిన్న పరిహారాలు పాటించాలో కూడా ఇప్పుడు చూద్దాం. క్యాలెండర్లో ఈ నెలలు నోట్ చేసుకోండి. ఫిబ్రవరి, ఏప్రిల్, జులై మరియు అక్టోబర్. ఈ 4 నెలలు మీకు ప్రత్యేకంగా అనుకూలంగా ఉండబోతున్నాయి. ఏవైనా ముఖ్యమైన పనులు, కొత్త ప్రారంభాలు ప్లాన్ చేసుకుంటే ఈ టైంలో చేయడం వల్ల సక్సెస్ రేట్ పెరుగుతుంది.
ఇక ఏడాది మొత్తం పాజిటివ్గా సాగడానికి ఇక్కడ కొన్ని సులభమైన పరిహారాలు ఉన్నాయి. మొదటిది, ప్రతి ఆదివారం సూర్యభగవానుడిని ఆరాధించడం. ఇది మంచి శక్తిని ఇస్తుంది. రెండవది, వీలైతే ఒక జ్యోతిష్యుడిని సంప్రదించి పచ్చరత్నాన్ని ధరించడం గురించి ఆలోచించవచ్చు. ఇక అన్నింటికన్నా ముఖ్యమైనదే ఇంట్లో పెద్దలను గౌరవించడం, వాళ్ల ఆశీస్సులు తీసుకోవడం. ఇది మీకు ఎంతో మేలు చేస్తుంది.
ఓకే, ఇక ఈ విశ్లేషణలో మనం చివరి అంకానికి చేరుకున్నాం. ఈ మొత్తం చర్చ నుంచి మనం గ్రహించాల్సిన అసలైన సారాంశమేమిటి?
చూడండి, 2026లో విజయమనేది రెండే రెండు విషయాలపై ఆధారపడి ఉంది. ఒకటి, గురుగ్రహమిచ్చే అవకాశాలను వెంటనే అందిపుచ్చుకోవటం. రెండు, శనిగ్రహం హెచ్చరిస్తున్నట్టుగా క్రమశిక్షణతో జాగ్రత్తగా అడుగులు వేయడం. అంటే ఇది కేవలం అదృష్టం మీద ఆధారపడే సంవత్సరం కాదు. ఇది సరియైన ప్రణాళిక, కష్టంతో విజయాన్ని అందుకునే సంవత్సరం.
చివరిగా ఈ విశ్లేషణను ఒక ప్రశ్నతో ముగిద్దాం. ఈ గ్రహాల కదలికలను ఒక ప్రశ్న రాశిఫలాలుగా కాకుండా జీవితంలో ఎదగడానికి, మార్పులు చేసుకోవడానికి అవకాశాలుగా ఎలా మల్చుకోవచ్చో ఈ ప్రశ్న గురించి ఒక్కసారి ఆలోచించండి.